Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
వినాయక చవితి నిమజ్జన ఏర్పాట్ల కోసం కాప్రా, చర్లపల్లి అలాగే ఉప్పల్ నల్ల చెరువులను పరిశీలించిన G H M C mayor Gadwal Vijayalakshmi, deputy mayor Mothe Srilatha Shobhan Reddy, Uppal M L A Bandari Laxma Reddy, Z C Hemanth Patil. ఈ కార్యక్రమంలో Kapra D C Jagan, Uppal D C Anjaneyulu, A C P, C I, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, డివిజన్ మాజీ అధ్యక్షులు, మాజీ ప్రధాన కార్యదర్శులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు బైరి భాస్కర్ గౌడ్, కార్యకర్తలు, గణేష్ ఉత్సవ సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆదాబ్ ఆదాబ్. हाँ, वही मैं देख ఇక్కడ ఇచ్చేసానా? వన్ బై వన్ ఎన్ని చెరువులు ఉన్నాయో. Okay, very active and very strong people. Yeah. నేను మాట్లాడు నేను మాట్లాడు
ఆల్రెడీ త్రీ ఫిఫ్టీ చేసినా, వన్ ఫిఫ్టీ కూడా చేసేస్తున్నాం.
I talk. నేను ఫస్ట్ థింగ్ అదే మాట. ఇక్కడ నేను ఏం చేస్తా అంటే, ఈ వినాయకుళ్ళ వరకు మీరు డిస్టర్బ్ చేయొద్దు, because ఈ ఈ వాటర్ రాగానే మళ్ళీ గుర్రపు డెక్క స్టార్ట్ అయిపోతుంది. అందుకనే ఎప్పుడైనా మనం అట్లాంటి వాటర్ వదిలి ఈ నీళ్ళల్లో వదిలినాం అనుకోండి, కాదు, వస్తుంది, పెరుగుతుంది, గుర్రపు డెక్క పెరుగుతుంది. అందుకని ఇప్పుడే ఇది క్లీన్ చేయించాం కాబట్టి ఈ పదిహేను రోజులు మీరు ఆగండి. ఏం అంటే పది రోజులు ఇది అయినాక మనం అది చేపిద్దాం, సరేనా? ఆ?
లేదు, మనకు అంత వాటర్ లేవు ఇప్పుడు.
ఎందుకు మేము చేస్తున్నాం కదా, మాది మాకు వదిలేయండి, మాకు వదిలేయండి.
లాస్ట్ టైం కూడా లేట్ వచ్చారు మేడం. మీరు మాట్లాడండి.
ఇప్పుడు చెప్పారు, అదే చెప్పారు జోనల్ కమిషనర్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. మేము we will make sure fifteen feet ఉంది అని. ఓకే, ఫిఫ్టీన్ ఫీట్ వరకు మా బాధ్యత ఆ దాంట్లో వాటర్ ఉండడం. లీవ్ it. అది ఎందుకు మేము వద్దట్లేదంటే మీకు తెలియదు ఎంత ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది గుర్రపు డెక్క, డ్రైనేజ్ వాటర్ ఇంకా చేయకూడదు. ఇప్పుడు దానికే మీకోసమే కదా మేము క్లీన్ చేసి ఇచ్చేది. తీసే డివాటరింగ్ చేస్తూ ఉంటారు, డివాటరింగ్ చేస్తారు.
కూడా రమ్మని చెప్తున్నాం సార్.
మా ఉత్సవ కమిటీ వాళ్ళు కూడా వర్క్ చేస్తారు. మీకు తెలుసు, మా మా చీఫ్ మినిస్టర్ గారే మీకు ఎస్ కన్వర్జెన్స్ మీటింగ్ లోపల చెప్పారు వెరీ క్లియర్. ఎక్కడ
ఈ రోజు పెయింటింగ్
వాటర్
పెయింటింగ్ పెయింటింగ్
తీసేసి మళ్ళీ అంతా డీవాటర్ చేసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వస్తుంది. సో ఇవాళ అయిపోతుంది ఇది.
ఈ వారం పెయింటింగ్ స్టార్ట్ అవుతుంది మేడం. రేపు ఈ సెవెన్
తొందరగా చేసి మనకి బిఫోర్ మళ్ళీ రేపటి నుంచి మళ్ళీ వర్షాలు కాబట్టి యా యా మళ్ళీ వర్షం స్టార్ట్ అవుతుంది.
ఈవినింగ్
ఈ క్రేన్ ఇక్కడ ఎన్ని క్రేన్స్ ఉంటాయి ఇక్కడ? ఏమంటుంది ఏం
అదే నల్ల చెరువు
ఉప్పల్ హైవే సార్,
మేడం, నల్ల చెరువు మూడు గుంటలు గుంటలు
అంటే ఏంటి మనకు ఎవరు
న్యూస్.
వాళ్ళు ఇప్పుడు అందుకే చేసి ఫిఫ్టీన్ ఫీట్ చేస్తున్నారు. ట్రై చేస్తారు. అండ్ ఆల్సో మధ్యలో కనుక మధ్యలో ఇటు సైడ్ అంతా బాగా లోతు చేస్తారు, మధ్యలో వేసినా ఇక్కడ వినాయకులను మళ్ళీ ఇక్కడ వేస్తారు కదా, మునిగేటట్టు. మనం మన కాన్సెప్ట్ అది దేవుళ్ళు గుళ్ళు చాలా మంది కూడా అష్టపుళ్ళు మునగాల అనేదే ఒకటి ఉంటుంది.
రెడ్డి గారికి మరియు ఇక్కడికి వచ్చిన ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా అండ్ మా జోనల్ కమిషనర్ అండ్ భక్తులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈ రోజు మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ఏడో తారీఖు నుంచి కూడా పద్దెనిమిదో తారీఖు సుమారు పద్దెనిమిది పంతొమ్మిది వరకు కూడా ఇక్కడ గణేష్ ఉత్సవాల సందర్భంగా ఈ రోజు కాప్రా లేక్ రావడం జరిగింది. మీ అందరికీ ఇంకొకటి కూడా విషయం తెలుసు, మా ముఖ్యమంత్రి గారు ఈసారి ప్రత్యేక అంటే మాకు సూచనలు ఇవ్వడం, ఒక ఫస్ట్ టైం ఎవరు ఒక ముఖ్యమంత్రి గారు ఒక కన్వర్జెన్స్ మీటింగ్, వినాయక చవితికి ఒక కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టి అన్ని మాకు అధికారులకు కానివ్వండి, మాకు కానివ్వండి, మినిస్టర్స్ కానివ్వండి, అందరికి కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. అంటే ఈసారి ఎక్కడా కూడా ఏ లోటు లేకుండా కూడా ఈసారి నిమజ్జనం చాలా సాఫీగా జరగాలనేసి, మరియు ఈ ఇట్లాంటి పెద్ద పెద్ద లేక్స్, బేబీ పాండ్స్ అవన్నీ కూడా మేము చూస్తూనే ఉన్నాము. అన్ని పనులు కూడా రేపటి వరకు కూడా అన్ని ఫుల్ఫిల్ అంటే పాండ్స్ నింపడం కానివ్వండి, పెయింటింగ్స్ కానివ్వండి, ఇక్కడ లైటింగ్ కానివ్వండి, అన్ని కూడా మేము మా అధికారులకి ఇన్స్ట్రక్షన్, క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అన్ని కూడా పూర్తి అయిపోతాయి. మా ఉత్సవ కమిటీ మెంబర్స్ కూడా వాళ్ళు కూడా ఇక్కడ అన్ని అన్ని ఏరియాస్ లోపల నేను చూస్తున్నాను. ఉత్సవ కమిటీ చాలా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసి వాళ్ళు కూడా కోఆపరేట్ చేసుకుంటూ అన్ని డిపార్ట్మెంట్స్, జిహెచ్ఎంసీతో అన్ని డిపార్ట్మెంట్స్ కూడా కోఆపరేట్ చేసుకుంటూ ఈ పనులన్నీ కూడా చాలా సాఫీగా జరగాలి. అదే కాకుండా ఏ భక్తులకు కూడా అంటే నిర్వాహకులకు కూడా ఎట్టి ఆటంకాలు రాకుండా అన్ని అంటే ఏవేవి సదుపాయాలు కావాలో అవన్నీ కూడా మేము పూర్తి చేస్తామనేసి అందరికీ కూడా హామీ ఇస్తున్నాము. ప్రతి ఒక్క భక్తులు కూడా మాతో కోఆపరేట్ చేయాలి అనేసి, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ రద్దీగా అంటే ఆల్మోస్ట్ సుమారు ఒక ఐదు వేల విగ్రహాలు పడతాయని ఇప్పుడు మా ఆఫీసర్స్ కానీ ఉత్సవ కమిటీ మెంబర్స్ కూడా మాకు చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఎన్ని ఏ జాగ్రత్తలు అయితే మేము తీసుకోవాలో జిహెచ్ఎంసీ తరపు నుంచి అన్ని జాగ్రత్తలు తీసుకుంటాము. అండ్ ఈ టెన్